వైభవంగా ఆర్యవైశ్యుల వనభోజనాలు. వరంగల్ సిటీ నగరంలోని కోటిలింగాల గుడిలో శనివారం ఆర్యవైశ్య మహాసభ వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో కార్తీక మాసం వనభోజన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకున్నారు. జిల్లాలోని అన్ని మండలాల నుంచి వేలాది మంది ఆర్యవైశ్యులు తరలివచ్చారు. ఈ సందర్భంగా వరంగల్ జిల్లా అధ్యక్షులు దుబ్బ శ్రీనివాస్ మాట్లాడుతూ, జిల్లాలోని అన్ని మండలాల నుంచి వేలాది మంది ఆర్యవైశ్యులు తరలివచ్చారు. నూతనంగా ఎన్నికైన ఉమ్మడి వరంగల్ జిల్లా పిఎస్టీలను ఘనంగా సన్మానించుకున్నారు. వరంగల్ జిల్లా ఆర్యవైశ్యుల ఐక్యత చాటేందుకు ఘనంగా నిర్వహించారని తెలిపారు. అందరి సహకారంతో ఆర్యవైశ్యులు అందరి మహిళలకు పోటీలను నిర్వహించారు. ఒక్కొక్కరి ఉత్సాహం ఆనందంతో వెదజల్లారు. ఈ కార్యక్రమంలో వరంగల్ నగర జిల్లా అధ్యక్షుడు దుబ్బ శ్రీనివాస్, కార్యదర్శి గర్లపాటి నాగేంద్రబాబు, కోశాధికారి గందే శ్రీనివాస్ గుప్తా, మహిళల విభాగం, యూత్ విభాగం, పిఎస్టీల కమిటీలు సభ్యులందరూ తదితరులు పాల్గొన్నారు.